సోషల్ మీడియాలో చాలా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. బీజేపీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే వీళ్ళ దృష్టిలో దేశానికి వ్యతిరేకంగా పనిచేసినట్లు. పెహల్గామ్ లో టెర్రరిస్ట్ అటాక్ జరగడానికి సెక్యూరిటీ ల్యాబ్స్ కూడా ఒక కారణము అని చెప్పి నేను వీడియోలో చెప్పాను. అలా చెప్పానని చెప్పి దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది అని చెప్పి ఎన్ఐఏ ట్యాగ్ చేస్తున్నారు. మరి హోంమంత్రి Amit Shah all party meeting పెట్టి అందరి సమక్షంలో సెక్యూరిటీ ల్యాబ్స్ వల్లే పెహల్గామ్ అటాక్ జరిగింది అని చెప్పి స్వయంగా తను అడ్మిట్ చేస్తే ఆయన కూడా దేశానికి వ్యతిరేకంగా పనిచేసినట్లేనా? అమిత్ షా మీద కూడా దేశద్రోహి అని అంటారా మీరు? లౌకిక దేశం రా బాబు ఇది, మీ మత రాజకీయాలు ఏంటి ఇక్కడ? మీ రాజకీయం కోసము ప్రజల మధ్య చిచ్చెందుకు పెడుతున్నారు మీరు అని చెప్పి అడిగినందుకు వీళ్ళ దృష్టిలో దేశానికే కాదు ధర్మానికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తున్నట్లంట, దేశద్రోహి అంటున్నారు. దేశభక్తిని ఇంత దరిద్రంగా అర్థం చేసుకుంటున్న వాళ్ళు ఇప్పటికైనా దయచేసి కళ్ళు తెరవండి. దేశభక్తి మీ పార్టీ కండువా కాదు, మెల్లో వేసుకుని ఊరంతా తిరిగి ప్రదర్శించడానికి. దేశంలో ఉండే ప్రజలందరినీ సమానంగా ప్రేమించడము, అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకోవడము, దేశం భద్రంగా ఉండాలి అని కోరుకోవడం, దాన్ని మీరు తప్పుపడితే మిమ్మల్ని మించిన దేశద్రోహులు ఎవరైనా ఉంటారా? ఒకసారి ఆలోచించుకోండి.